సూర్య న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు యల్వీ సేవా వేదిక ఆధ్వర్యంలో ఓరుగంటి వేణు సౌజన్యంతో నడుములో పూర్తి పట్టు కోల్పోయి బెడ్కు పరిమితం అయిన నూతి రాజేంద్ర ప్రసాద్ భార్య శైలజ నల్లగొండ వారి కుటుంబ సభ్యుల అభ్యర్థన మేరకు అత్యవసరమైన ఈ వీల్ చైర్ను అందచేసి ఆ తల్లికి ఆసరా కల్పించిన యల్ వీ కుమార్, చైర్మన్, ఎల్వీ సేవా వేదిక.
మా అమ్మగారికి అసలు నడవలేని పరిస్థితిలో ఆ, ఎత్తుకొని వెళ్ళాల్సి వస్తుంది. సో ఆ, నేను ఎల్వి ఎల్వి సేవా వేదికని ఆశ్రయించాను. చైర్మన్ గారు ఎల్వి కుమార్ సార్ గారు మాకు ఈ వీల్ చైర్ హెల్ప్ చేశారు. సో ఆ, అసలు నడవలేని పరిస్థితిలో ఉంది అమ్మ. ఈ వెన్నెముక ప్రాబ్లం ఉంది. Sir, thank you very much sir.
Thank you అండి, thank you అండి.
Thank you very much sir.
అమ్మా, జాగ్రత్త అమ్మా, తగ్గిపోతుంది, ఏం లేదు. అది నా వెన్నుపూసలో బ్లాక్ అవుతుంటాయి, అట్లా తగ్గిపోతుంది. జాగ్రత్తగా ఉండండి, బాగుండండి అమ్మా. సరే.